Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు విద్యా సంస్థలు, సంక్షేమ వసతి గృహాలలో విద్యార్థి సంఘం నాయకులు ప్రవేశించరాదని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో చిత్తూరులో విద్యార్థులు అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో మొదలియార్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జ్ఞాన జగదీష్, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కళ్యాణ్ భరత్లు మాట్లాడుతూ, ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు కూడా విద్యార్థి సంఘాలను అణచివేతకు గురి చేయలేదని, ఇదే జరిగితే తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘం నాయకులు Naresh, student J A C chairman Saddam, Justin తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఆ ఉత్తర్వులను వెంటనే, విద్యార్థి సంఘాలకు జీవో వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఉత్తర్వులను వెంటనే, విద్యార్థి సంఘాలకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఉత్తర్వులను వెంటనే, విద్యార్థి సంఘాలకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి జీవోను వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. విద్యార్థి సంఘాలకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఉత్తర్వులను వెంటనే, ఇచ్చినటువంటి ఉత్తర్వులను వెంటనే.
చూస్తూ ఉంటే విద్యార్థులు యొక్క నాయకులు ఏదైతే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ విద్యార్థి నాయకులు ఎవరు కూడా ఏ పర్మిషన్ లేకుండా కాలేజ్ లోపలికి వెళ్ళి స్కూల్ లోపలికి వెళ్ళకూడదని చెప్పేసి ఒక ప్రొసీడింగ్స్ ఒకటి ఇచ్చున్నారు. కాబట్టి ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో అంబేద్కర్ గారికి ఆ ప్రొసీడింగ్స్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అంబేద్కర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్స్లో చూస్తే కానివ్వండి, విద్యార్థులు ఎవరు కానీ ఎక్కడైనా ఏదైనా చిన్న సమస్యలు ఉంటే ఇప్పుడు ఎస్ఎఫ్ఐ కానీ ఏఎస్ఎఫ్ఐ కానీ లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే విద్యార్థి విభాగాలకి ఇట్లా కానీ ఏదైనా కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. హాస్టల్ వసతులు ఏది కానీ బాగాలేకపోతే వీళ్ళు కంప్లైంట్స్ చేసినప్పుడు వాళ్ళంతా రాకూడదు, స్కూల్స్ లోపల కానీ కాలేజెస్ లోపల కానీ రాకూడదు అంటే అక్కడ ఏం జరుగుతుంది ఏమనేది ఎవరికి తెలుస్తుంది? మళ్ళీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎస్ఎంసి, ఆ స్కూల్కి సంబంధించిన ఎస్ఎంసి చైర్మన్స్ రావాలి అంటారు. ఎస్ఎంసి చైర్మన్లు అంటే ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వంలో ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఆ స్కూల్లో ఎవరైతే ఆ పిల్లలు చదువుకునే పిల్లలు వాళ్ళ తండ్రిని పెడతారనుకోండి, ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఎవరు ఫేవర్గా ఉంటారో అట్లాంటి వాళ్ళనే పెడతారు. కాబట్టి దీనివల్ల విద్యార్థులు నష్టపోతారు, అదేవిధంగా స్కూల్ యజమానం కూడా నష్టపోతారు. కాబట్టి వెంటనే ఈ యొక్క జీ ఈ యొక్క ఈ జీవోని కానీ రిలీజ్ చేయకుండా ఈ ప్రొసీడింగ్స్తోనే ఆపేసి జీవోని వెనక్కి తీసుకోవాలనేసి కూడా కోరుతున్నాం. జై జగన్.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ లైన్, కావలి.